ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ ఉండేది ఎన్నో పార్టీలు ఉన్నాయి, కానీ ఏ పార్టీ మీకు ఏది చేసిన రోజులు లేవు. కానీ మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలమైన నాయకుడు, ఉత్సాహవంతుడు అయినటువంటి ఈరోజు బాగా పనిచేసే వ్యక్తిగా ఈరోజు మన దగ్గరలో ఉన్న రామకృష్ణ డాక్టర్ ఉయ్యాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఓటర్ మహాశీలారా, తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది. ఈ రోజు ఐదు వందలు కూల్ చేస్తే ఐదు వందలు అట్టే ఖర్చు అయిపోయే రోజులు ఇవి. కానీ మన హస్తం గుర్తుకు ఓటేస్తే రామకృష్ణారావును గాన మనం గెలిపించుకుంటే అన్ని రేట్లు తగ్గుతాయి, ధరలు తగ్గుతాయి. అలాగే ఎంపీ అభ్యర్థిగా మన చింతామోహన్ సార్ గారు పోటీ చేస్తున్నారు. చింతామోహన్ సార్కి ఎంపీ అభ్యర్థిగా హస్తం గుర్తుపై మీ రెండు ఓట్లు హస్తం గుర్తుపై ముద్రించి అత్యంత మెజార్టీతో కల్పిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఓటర్ మహాశీలారా, మరి
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చక్కని ప్రభుత్వాన్ని ఇచ్చినారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ఒకటి టీడీపీ నియోజకవర్గంలో కోట నుంచి వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు ఈ ఐదు ఐదు నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది జరగలేదమ్మా. అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. ఈ పది సంవత్సరాలు మనం తప్పు చేశాము. రెండు దగాకోరు పార్టీలు మనం నమ్మినాము. ఆ రెండు పార్టీల్లో మన గురించి ఏమీ ఆలోచించలేదు. ప్రజలకి డబ్బు ఇస్తున్నారు, మోసం చేస్తున్నారు. వాళ్ళేమో డబ్బు సంపాదించుకుంటున్నారు, మన జనమేమో ఇలాగే ఉన్నారు. ప్రజలారా, ఇంకా మోసపోకండి. ఇందిరమ్మ మీ ముందుకు వచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. నేను డాక్టర్ రామకృష్ణారావుని, గూడూరు మాది, గూడూరు నుంచి వచ్చాను. నాకు ఓటు వేయండి. ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసే బాధ్యత, అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు నేను కల్పిస్తానని వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా నిలబడి ఉన్నాను. అలాగే చింతామోహన్ గారు తిరుపతి ఎంపీగా నిలబడి ఉన్నారు. ఇద్దరికి కూడా హస్తం గుర్తు మీద ఓటు వేసి కాంగ్రెస్ అధికారం తీసుకురండి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కూతురు షర్మిలమ్మ మన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకత్వం వహిస్తుందమ్మా. అక్కలారా, చెల్లెళ్ళారా, సోదర సోదరిమణులారా, అన్నలారా, తమ్ముళ్ళారా, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, ప్రాధేయపడుతున్నాను. కాంగ్రెస్ గుర్తైన హస్తం మీద చెయ్యి గుర్తు మీద ఓటు వేయండి. కాంగ్రెస్ అధికారం తెచ్చుకోండి. మన ప్రత్యేక హోదా వస్తుందని మీకు అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నానమ్మా. Thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
రాజకీయాలు వచ్చాయి మా, రాజకీయాలు వచ్చినాయి, ఎలక్షన్స్ వచ్చినాయి, అందరూ వస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కార్లు కార్లు వేసుకుని వస్తున్నారు. మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు. మీరేమో డబ్బులు తీసుకొని ఓట్లు వేసేస్తారు. మీ రోడ్డు చూడండి ఒకసారి ఎక్కడ ఎలా ఉన్నారమ్మా ఈ రోడ్డు మీద. మీకు అసలు ఊళ్ళోకి వచ్చారు ఎలా ఉందమ్మా. ఈ విషయం నుంచి ఎంతో మంది ఆ ప్రేక్షకులు వస్తూ ఉంటారు కోటికి, గుర్రికి. నేను డాక్టర్ అప్పుడు చూడండి, హస్తానికి ఓటు వేసి చూడండి, గ్రామాభివృద్ధి అప్పుడు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఈ పది సంవత్సరాలు ఒకసారి సైకిల్కి ఓటు వేశారు, ఏమైపోయిందో తెలీదు. ఆ తర్వాత ప్లాన్ చేశారు, ప్లానింగ్ ఓటు వేశారు, అన్ని వ్యాపారాలు ఉన్నాం. అమ్మా విషయాలు ప్రజలారా, వైఎస్ రాజశేఖర గారి పార్టీ ఇది, వైఎస్ రాజశేఖర గారి పార్టీ వస్తుందమ్మా. తెలీదు. అంతమంది ఎమ్మెల్యేలు మీ ఊరికి వచ్చారో లేదో నాకు తెలీదు. నేను మీ ఊరికి వచ్చాను, ఒంటరిగా వచ్చాను చూడండి. నా వెనకాల ఎవరు కార్లు, ధనవంతులు, కుబేరులు డబ్బు మూటలు పెట్టుకొని ఎవరు రాలేదు. నేను ఒంటరిగా వచ్చాను, మీకోసం వచ్చాను. మీ గ్రామాన్ని చూశాను, ఈ గ్రామంలో ఉన్న బాధలు చూశాను. మీరు హస్తానికి ఓటు వేయండి. నేను డాక్టర్ రామకృష్ణారావుని, గూడూరు హాస్పిటల్ ఎదురుగానే నేను ఉంటాను. మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. మీ బాధలన్నీ నేను తీరుస్తానని చదువు తీసుకుంటున్నానమ్మా. హస్తం గుర్తుకు ఓటేయండి. కాంగ్రెస్ నుండి మన ఎంపీ అభ్యర్థి అయిన డాక్టర్ చింతామోహన్ గారిని తిరుపతి ఎంపీ పార్లమెంట్ పార్లమెంటరీగా ఎంపీగా గెలిపించండి. అలాగే గూడూరు అసెంబ్లీ నుంచి నన్ను డాక్టర్ రామకృష్ణారావుని గెలిపించండి. విడిచెర్ల ప్రజలారా, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, హస్తానికి గుర్తు వేయండి, కాంగ్రెస్ గెలిపించండి.
హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు. ఇప్పుడు ధరలల్లా మండిపోతున్నాయి.
హరిజనులకు గిరిజనులకు కాలనీలు పెట్టారు. ఎవరు పెట్టారమ్మా?
ఎవరు పెట్టారు తెలుసా మీకు? ఇందిరమ్మ. ఆ ఇందిరమ్మ పెట్టిన ఈ గృహాలే ఇప్పుడు మాకు నిల్చున్నాయి. ఆ తర్వాత రాజశేఖర్ గారు వచ్చారు. రాజశేఖర్ గారు వచ్చి ఇందిరమ్మ కాలనీలు ఎన్నో వచ్చాయి ప్రతి గ్రామానికి. కానీ దాని తర్వాత కాలనీలు ఏం లేవు. వచ్చినా కూడా ఆ కాలనీలో డబ్బు సంపాదించుకునే వాళ్ళే కానీ ఆ కాలనీలో కాలనీ వాళ్ళని ఇస్తాము, నీళ్ళు ఇస్తాము, కరెంట్ ఇస్తాము అనుకున్న లీడర్ లేడమ్మా. ఇప్పుడు ఇందిరమ్మ కాంగ్రెస్ వచ్చింది తిరిగి. షర్మిలమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం చెయ్యి. గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. మీకందరే కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు, దీని గుర్తు హస్తం గుర్తు మీద ఓటు వేయండి. మీరు వాళ్ళు డబ్బులు డబ్బులు తీసుకువస్తారు, మీ దగ్గరికి డబ్బులు ఇస్తారు, ఓట్లు వేయమంటారు, మోసం చేస్తారమ్మా. మోసం చెప్ప మోసపడిపోకండి. మీరు మోసపోతే మన బ్రతుకులు ఇలాగే ఉంటాయి. మన బ్రతుకులు బాగుండాలంటే మీరు డబ్బులు తీసుకున్నా కూడా నేనేమన్ను, కానీ హస్తాన్ని మాత్రం ఓటు వేసేయండి. మీరు ఓటు వేసేది ఎవరికి తెలియదు,
మీ బంధువేనయ్యా, మీ కులస్తుడే.
మీకు ఓటు వేసేది ఎవరు ఓటు వేస్తున్నారు ఎవరికి తెలియదు. రహస్యంగా మీరు ఎవరికి తెలియే మన పల్లెలు, మన గ్రామాలు, మన వీధులు ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చెందుతుందని మీకు అందరికీ చెప్తున్నాను. అందుకే మర్చిపోవద్దు, కాంగ్రెస్ గుర్తైన హస్తానికి ఓటు వేయండి, కాంగ్రెస్ ని గెలిపించండి. నేను డాక్టర్ రామకృష్ణారావు, గూడూరు. జై కాంగ్రెస్. హస్తానికే ఓటు వేయండి, హస్తానికే ఓటు, హస్తానికే ఓటు. రైట్. మీ కష్టాలన్నీ మూడు నెలలు తీరిపోతాయి. మూడు నెలలే చాలు జగన్మోహన్ రెడ్డి. నేను వస్తే అక్కలారా చెల్లెలారా వచ్చాను, మీ ఇల్లు చూశాను, మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా నాకు తెలిసిపోయినాయి. మీకు మీ గ్రామానికి మీ ఇళ్ళ మధ్యకి ఎవ్వరూ రారు, తెలుగుదేశం వాళ్ళు రారు, ఎమ్మెల్యే రాడు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అసలు రాడు. ఆయన నడవలేడు, ఎక్కలేడు, ఇంకా మీ ఇళ్ళకి ఆడు వస్తాడు. ఈ గ్రామంలో ఉండే కష్టాన్ని మందు లేకుండా సార్ కాంగ్రెస్.
నేనమ్మా బాగున్నావా? నేను డాక్టర్ని, డాక్టర్ రామకృష్ణారావుని. ఇరవై కారు రావాలన్నా నేను ఒంటరిగా వచ్చాను మీ ఊరికి. నన్ను గెలిపించండి, సారాయి లేకుండా చేస్తాను నేను ఇక్కడ. సారాయి కనపడకూడదు ఇక్కడ. అమ్మా నేను డాక్టర్ గూడూరు నుంచి. ప్రజలారా, పది సంవత్సరాలు మోసపోవద్దు, హస్తానికి ఓటు వేయండి.